Pawan Kalyan గారి గురించి ఎస్ఎస్ రాజమౌళి గారి వాళ్ళ నాన్నగారు, I think Vijayendra Varma Vijayendra Rao అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు. ఎస్ఎస్ రాజమౌళి గారి వాళ్ళ నాన్నగారు ఒక ఇంటర్వ్యూ చూశాను. ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే Pawan Kalyan గారిని Mahathma Gandhi గారితో పోల్చారట. Pawan Kalyan గారు Mahathma Gandhi లాంటి వాడను ఏదో మొత్తం టైటిల్ ఏంటంటే మహాత్మా గాంధీని పవన్ కళ్యాణ్ని పోల్చినటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారి నాన్నగారు అనేటువంటి ఒక న్యూస్ చూసా TV5లో. ఓకే, దాని గురించి మాట్లాడే ముందు I really appreciate Pawan Kalyan గారు, the deputy chief minister. ఆయన నిజంగా అప్రిషియేట్ చేసేది ఏంటంటే, నిన్న ఒక న్యూస్ చూసాను. అదేంటంటే ఈ Atchuthapuram నికి సంబంధించిన దాని గురించి ఆయన ప్రెస్ మీట్ పెట్టి సేఫ్టీ మెజర్స్ తీసుకోమని నేను ప్రభుత్వానికి చెప్పాను అని ఒక పదం మాట్లాడారు. అంటే తనకి he has a concern, ఆ ఫ్యాక్టరీస్ అన్నిటి మీద కూడా he has concern that safety మెజర్స్ని మీరు ఇన్స్పెక్షన్ చేయాలి, Safety Audit చేయాలి, అన్ని ఫ్యాక్టరీస్లో Safety Audit చేయాలి అనేటువంటిది నేను చెప్పానని చెప్పారు. అంటే Pawan Kalyan గారు is a good person ఆ పాయింట్లో. He want the government to launch the safety audit in the factories, but safety audit చేయలే. అంటే ఎవరు చేయలేదు? ఇప్పుడు Pawan Kalyan గారు గుడ్ అయితే మరి who is bad then? TDP bad అని చెప్తున్నాడు Pawan Kalyan గారు. Pawan Kalyan గారు, are you saying that TDP నేను ఆడిట్ చేయమన్నాను బట్ చేయలేదు అంటే ఇంక TDP వాళ్ళు చేయలేదని TDP వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్టు Pawan Kalyan గారు, whatever it may be. And TDP ని బ్లేమ్ చేసినా but his intention is that to go for audit of factories. Pawan Kalyan is good. But ఆ స్టేట్మెంట్ చేసి దాని తర్వాత ఇంకొక మాట అన్నారు. అదేంటంటే నేను Safety Audit చేయమన్నాను కానీ ప్రభుత్వం భయపడుతుంది అన్నారు. ప్రభుత్వం అంటే ఎవరు? Are you not the government? You are the chief minister, deputy chief minister of Andhra Pradesh Pawan Kalyan గారు. ప్రభుత్వం భయపడేది ఏంటి? ప్రభుత్వం అనుకుంటుంది ఏంటి? Safety Audit చేస్తే కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి అని వాళ్ళు అనుకుంటారు అని అంటే, అలాగని అన్సేఫ్ దాంట్లో మీరు ఫ్యాక్టరీలు నడిపితే మరి చాలామంది ప్రాణాలు పోయినాయి కదా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, చాలామంది ప్రాణాలు పోయినాయిగా. కంపెనీలు భయపడతారని కంపెనీని సాటిస్ఫై చేస్తే కంపెనీని మీ ఇష్టం, ఓకే మీరు ఫ్యాక్టరీలు రన్ చేసుకోండి, Safety Audit ఉన్నా లేకపోయినా సరే, మెషిన్ సరిగ్గా పనిచేసినా లేకపోయినా మీరు చేసుకోండి అని మీరు పర్మిషన్ ఇవ్వబట్టి ఏమైంది ఇప్పుడు? ఎంతమంది చనిపోయారు? మినిస్టర్ Pawan Kalyan గారు, నా అడ్వైజ్ ఏంటంటే, మీరు నిజంగా మీకు మనసులో ఉండి మంచి పని చేయాలి అని మీకుంది, కానీ మీరు ఎలియన్స్లో ఉన్నారు కాబట్టి ఎలియన్స్లో ఉన్నారు కాబట్టి మీరు చేయలేకపోతున్నారు అని ఆయన అర్థం వచ్చే విధంగా మీరు నిన్న ప్రసంగం ఇచ్చారు. When you are good, if you think that your alliance is not good, then why you want be part of the alliance? మీ మనసుకి ఏది అనిపిస్తే అది చేయాలి. Whatever you think it is good, you should do that. మనం బయట ఉండి మాట్లాడేది వేరు, వాళ్ళ పార్టీలు నడిపేటువంటి వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి, but we are saying that. ఇది ఆ పాయింట్కి వచ్చేసరికి the another ఇప్పుడు దీనికి వస్తున్నా. ఎస్ఎస్ రాజమౌళి గారి యొక్క తండ్రి గారు Pawan Kalyan ని మహాత్మా గాంధీతో పోల్చారు. అది Pawan Kalyan గారు Mahathma Gandhi గారిని పోల్చకూడదని నేను అనుకుంటాను. ఎందుకంటే you remember mega ఫ్యామిలీలో one of the member plus జనసేనలో ఉన్నటువంటి one of the key leader Nagababu garu once he made a very much controversial statement on Mahatma Gandhi. Nathuram Godse is correct అన్నట్టుగా నాథురామ్ గాడ్సే ఆయనకు వర్షన్ కూడా మీరు వినలేదు అని మహాత్మా గాంధీని విమర్శిస్తూ మహాత్మా గాంధీని చంపటం కరెక్టా లేదా అనే ఆలోచన అనేటువంటి డిబేట్ ఉన్నప్పటికీ అని అంటే ఆయన one side he saying that killing Mahatma Gandhi is correct and he supported Nathuram Godse. That's what the tweet done by Pawan Kalyan brother Nagababu garu. Moreover ఆయన కరెన్సీ నోటు మీద Mahathma Gandhi ఫోటోనే ఎందుకు ఉండాలని చెప్పి అన్నట్టుగా ఒకసారి ట్వీట్ చేశారు. అంటే I understood Mahathma Gandhi గారిని గౌరవించే ఉద్దేశం కానీ Mahathma Gandhi మీద ఒక పాజిటివ్ వైబ్ మాత్రం మెగా ఫ్యామిలీకి లేదని నాకు అర్థమైంది. When you hate Mahatma Gandhi, then how can you relate to the Mahatma Gandhi? అది నాకు అబ్జెక్షన్ అనిపించింది. Okay, but I suggest Pawan Kalyan ని Mahathma Gandhi కంటే కూడా Savarkar తో పోల్చితే మంచిది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే Savarkar ఎలాంటి ఐడియాలజీస్తో ఉంటాడో ఆ ఐడియాలజీస్ Pawan Kalyan లో చాలా ఉన్నాయి. You will be happy with my statement. ఎందుకంటే it looks ఆయన యొక్క ఐడియాలజీలు, ఆయన యొక్క ప్రసంగాలు నేను విన్నప్పుడు నాకు అర్థమైంది హీజ్ ఫాలోవర్ ఆఫ్ Savarkar అని నాకు అనిపించింది. Pawan Kalyan RSS ఫౌండర్ Savarkar ఎవరైతే ఉన్నారో అతని ఐడియాలజీస్ Pawan Kalyan లో ఉన్నాయని నాకు చాలాసార్లు అనిపించింది. Pawan Kalyan Savarkar లాంటి అని అన్నా, RSS చీఫ్ Savarkar లాంటి అని అన్నా, maybe he will feel good. అంతేగాని మహాత్మా గాంధీతో పోల్చిన మహాత్మా గాంధీని వాళ్ళ అన్న Nagababu గారు అసలుకి నాథురామ్ గాడ్సేనే బెటరు మా అని అసలు కరెన్సీ మీద ఆయన ఫోటో ఎందుకు వేశారు అన్నట్టుగా పెట్టాడు ఆయన. సో ఇప్పుడు ఆయన ఎస్ఎస్ రాజమౌళి గారి యొక్క నాన్నగారు Pawan Kalyan మహాత్మా గాంధీతో పోల్చడం అనేది నాకంటే కూడా I don't think Pawan Kalyan also will not be happy. ముఖ్యంగా Nagababu గారు అసలు హ్యాపీగా ఉండరు. నా రాజమౌళి గారు వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి ఏంటి మా వాడిని మహాత్మా గాంధీతో పోల్చారు మీరు అని ఆయన అడిగిన అడుగుతాడు Nagababu గారు. ఆయనకి అంత కోపం నా Mahathma Gandhi అంటే ఆయనకి. ఇంకొకటి మన రీసెంట్గా చూసింది కూడా అల్లు అర్జున్కి సంబంధించిన ఒక controversy. Of course it is a family issue, but context వచ్చింది కాబట్టి చెప్తున్నాను. Allu Arjun Pawan Kalyan కి వ్యతిరేకంగా ఏమైనా స్టేట్మెంట్ చేశాడా? జనసేనకి వ్యతిరేకంగా ఏమైనా స్టేట్మెంట్ చేశాడా? పోనీ Nagababu గారికి వ్యతిరేకంగా ఏమైనా అన్నాడా? పోనీ చిరంజీవి గారిని ఏమైనా అన్నాడా అల్లు అర్జున్ని? అసలు Allu Arjun జనసేనని కానీ, Pawan Kalyan కానీ, చిరంజీవిని కానీ, Nagababu ని కానీ అసలు అతను ఏమనలా. అనవసరంగా అతన్ని ఆడిపోసుకున్నారు వీళ్ళు. అల్లు అర్జున్ని అనవసరంగా ఆడిపోసుకున్నారు. ఎందుకంటే రిమెంబర్, Allu Arjun యొక్క భార్య ఒక రెడ్డి అమ్మాయి అనుకుంటా. I think, I guess she Reddy from Reddy family. Allu Arjun భార్య ఆమె రెడ్డి అయినప్పుడు ఇప్పుడు అక్కడెక్కడ కర్నూలులో ఒక అతనికి సపోర్ట్ చేశాడు వైఎస్ఆర్సీపీ అతనికి, భార్యకి బంధువు అయి ఉండొచ్చు కదా, కామన్ సెన్స్. అమ్మాయి రెడ్డి, అక్కడ ఒక రెడ్డికి సపోర్ట్ చేశాడు, భార్యకి రెడ్డి బంధువు అయి ఉండొచ్చు కదా అతను. ఇక్కడ మీరు ఎలాగా బంధువు, అల్లు అర్జున్కి మీరు ఎలాగా బంధువో అతని భార్యకి అతని బంధువు అయి ఉండొచ్చు కదా, పోనీ అతని ఫ్రెండ్ అయి ఉండొచ్చు కదా. మన ఇంటి కోడలు అమ్మాయి ఉంది, ఆ కోడలు బంధువుకి సపోర్ట్ చేసాడు అనుకోవచ్చు కదా మీరు. వీళ్ళు ఊరికి అత్యుత్సాహంతో Nagababu కనుక Mahathma Gandhi మీద కామెంట్లు చేసినట్టు వీళ్ళకి కొద్దిగా అత్యుత్సాహం ఎక్కువ. అత్యుత్సాహంతో పాపం అల్లు అర్జున్ని గబ్బు చేశారు. అతను కొంచెం గట్టివాడు కాబట్టి మరి నిన్న కూడా మొన్న ఏదో అన్నట్టున్నాడు, నేను స్నేహానికి ఏదైనా చేస్తాననేది ఒక స్టేట్మెంట్ చేసినట్టున్నాడు Allu Arjun. అతను కొంచెం గట్టోడు మనోడు, పడుచుకోండి అనుకుంటా. సరే, ఏదైనా అది అర్థం చేసుకుంటే వదిలేయచ్చు అల్లు అర్జున్ని. ఈ ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ని అదేముంది లేరా, భార్యకి బంధువు అయి ఉండొచ్చు, భార్యకి ఫ్రెండ్ అయి ఉండొచ్చు. పిఠాపురంలో Pawan Kalyan ఓడించమని అతను ఏమనలేదు కదా, జనసేనకు ఓటేయొద్దు YCP కి ఓటేయండి అని ప్రచారం చేయలేదు కదా అతను. అతను వెళ్ళి అతను ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తే దాన్ని గబ్బు చేసినటువంటి ఈ వీళ్ళు, అది కూడా తప్పని నాకు అనిపించింది. మెగా ఫ్యామిలీదే తప్పని నాకు అనిపించింది Allu Arjun కేసులో. అర్థం చేసుకుంటే వదిలేయచ్చు, అపార్థం చేసుకున్నారా అని నాకు అనిపించింది. ఓకే, ఇప్పుడు మన విజయం గారి దాంట్లో కూడా ఒక అపార్థం జరిగింది. అదేంటంటే విజయం గారు ఒక వీడియో పెట్టారు. ఏమని, షర్మిల గారికి ఓటేయండి అని ఒక వీడియో పెట్టారు. దాంట్లో కూడా చాలామంది విజయం గారిని తప్పు పట్టారు.
బట్ నేనేమనుకున్నా అంటే after all she mother, okay. Jagan గారిని ఓడించండి అని ఆమె ఏం చెప్పలేదు పాపం. పోనీ అవినాష్ రెడ్డి గారిని ఓడించండి అని కూడా చెప్పలే. నా కూతురు ఓటైంది నేను ఒక వీడియో రిలీజ్ చేసుకుంది. After all she mother, mother కాబట్టి నా కూతురు ఓటైంది అని విజయం గారు ఒక వీడియో రిలీజ్ చేసుకుని అంతటితో వదిలేశారు. అఫ్కోర్స్ అది కూడా చేయకుండా ఉండాల్సింది. ఎందుకంటే కూతురు ఎంపీ అయితే వచ్చే ఆనందం కంటే కొడుకు ముఖ్యమంత్రి పదవి పోతే పడే బాధ ఎక్కువ అనే లాజిక్ మిస్ అయ్యారు విజయం గారు. కూతురు ఎంపీ అయితే సంతోషపడిద్దాము, బట్ అది అవటానికి ఇక్కడ కొడుకు ముఖ్యమంత్రి పదవి పోయిద్ది అనే ఆ లాజిక్ మిస్ అయ్యారు. ఆ బాధ ఎక్కువ ఉండిద్ది అని మిస్ అయ్యి ఇప్పుడు బాధపడుతుంటారుగా కొడుకు ముఖ్యమంత్రి పదవి పోయిందని. సరే ఏదో మిస్ అయ్యారు, but after all she mother. నేనే ఉన్నా విజయం గారు తప్పని నేను ఎప్పుడు అన్నాను. After all she mother, mother of a woman. So she asked vote to my mother, my daughter. Okay, సింపుల్గా. అలాగే ఇప్పుడు Allu Arjun కూడా వాళ్ళ భార్యకి సంబంధించిన వాడికి సపోర్ట్ చేసిన వచ్చి వీళ్ళు గొడవ చేశారు అతన్ని. అది నేను అనేది. Okay, thank you.